అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ Khiron Nehuru న్యూమరాలజిస్ట్ని. సో ఈరోజు మీ డేట్ ఆఫ్ బర్త్ నేను చెప్పినట్టు పేపర్లు రాసుకోండి. మీ పుట్టుకలో ఎంత పవర్ ఉంది తెలుసుకోండి. సో పవర్ వచ్చి మినిమము 55.55 కన్నా ఎక్కువ ఉండాలి. మ్యాక్సిమం పవర్ వచ్చేసి 88.88 వరకు ఉంటుంది. సో అన్ని గడియలు ఉండడం అనేది రేర్. సో 9 గడియలు ఫుల్ అవ్వడం అంటే 99.99. సో 9 గడియలు, ఫస్ట్ గడియ వచ్చి 492, సెకండ్ 357, థర్డ్ 816. ఇప్పుడు మీ డేట్ ఆఫ్ బర్త్ వేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ నా డేట్ ఆఫ్ బర్త్ 16 ఆగస్ట్ 1974. ఇక్కడ నాకేమేమి ఫుల్ అయినాయి? కింద లైన్ ఫుల్ అయింది 816, పైన వచ్చి 49 ఫుల్ అయింది. కింద సెకండ్ లైన్లో ఒక 7 మాత్రమే ఉంది. థర్డ్ లైన్ మొత్తం ఫుల్ అయింది 816. 816 is more practical. 816 Pawan Kalyan, Revanth Reddy garu 816. So 8 is for money, name, fame, 1 for leadership qualities, 6 for Shukra, సకల సుఖాలు అనుభవించాలంటే 6 ఉండాలి, 4 కుబేర సంఖ్య, 9 పెద్దవాళ్ళ ఆస్తులు కలిసి రావడానికి. సో అన్నీ ఉన్నాయి. సో నాకు 6 నంబర్లు ఫిల్ అయినాయి. ఒక్క నంబర్ ఫిల్ అయితే 11.11. సో 6 గ్రాఫ్ ఫిల్ అయినా నాకు. మీకు ఎన్ని ఫిల్ అయినాయి చూడండి, 66.66. ఇప్పుడు నాకు 3 నంబర్లు లేవు. సో ఏం చేస్తామంటే 2 నంబర్లని పేరుతో, నాకడ 5 లేదు, 2 లేదు, నా పేరులో 5వ నంబరు 2వ నంబరు పెట్టుకొని 2 5 ఫిల్ చేసుకున్నాను. అండ్ మళ్ళా 2వ నంబర్ స్టోన్ మూన్ స్టోన్ మెడలో, అండ్ 3 నంబర్ స్టోన్ 5 నంబర్ స్టోన్ని మెడలో వేసుకున్నాను. అంటే డబుల్ పవర్ పెట్టుకున్నాను. సో మన పుట్టుకలో లేని నంబర్ని పేరు ద్వారా పెట్టుకొని డిఫెక్షన్ క్లోజ్ చేసుకోవచ్చు. సెకండ్ లక్కీ స్టోన్స్ రూపంలో పెట్టుకొని ఆ గ్యాప్ను ఫిల్ చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరు కూడా ఈ లోషు గ్రిడ్ని 100% ఫిల్ అయ్యేలాగా పేరులో అక్షరం మార్పు ద్వారా, లక్కీ స్టోన్ వేసుకోవడం ద్వారా ఫిల్ చేసుకుంటే పరిపూర్ణమైన పేరు, డబ్బు, ఆయుష్ లభిస్తుంది. ఈ లోషు గ్రిడ్ క్వాలిటీ ఏంటంటే ఎట్లా కూడినా కూడా 15 నంబరే వస్తుంది. 492 15, లేదా ఇట్లా 438 కింద 816 15, ఇట్లా 276, పోనీ అడ్డంగా 456 మళ్ళా 15, ఇట్లా అడ్డంగా 852 15. ఎట్లా కూడినా 15 వచ్చే నంబర్ ఈ Lo Shu grid very very powerful. So ఇక్కడ నా పేరులో పుట్టుకలో దేవుడిచ్చిన power 66.66. I have made it 100 by small spelling correction and wearing lucky stones. So మీరు కూడా మీ పేరులో ఏమేమి లోపాలని చూడండి, నాకు వాట్సాప్ చేయండి. పేరులో ఎక్కువ డిఫెక్ట్స్ ఉన్న వాళ్ళు నన్ను వ్యక్తిగత కలవండి. నేను ఎక్కువ టైం తీసుకొని జాగ్రత్తగా మీ పేరులో కరెక్షన్ అండ్ లక్కీ స్టోన్. నేమ్లో కరెక్షన్ ఎంత ఇంపార్టెంటో లక్కీ స్టోన్స్ వేసుకోవడం కూడా అంత ఇంపార్టెంటే. మీ పేరులో బలం ఎంతో తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ full name, calling name, date of birth. నా పర్సనల్ వాట్సాప్ నంబర్ 9951197198, 9951197198కి వాట్సాప్ చేస్తే పేరు ఎలా ఉందో చెప్తాను. బాగలేకపోతే నా అపాయింట్మెంట్ వెంటనే బుక్ చేసుకోండి. బాగుంటే మీరు అదృష్టవంతులు. చాలామంది బాగాలేదన్నా కూడా కరెక్షన్ చెప్పండి అని పెడతారు. రోజుకు 4000 5000 వాట్సాప్లు ఉంటాయి. సో దయచేసి బాగలేని వాళ్ళు అపాయింట్మెంట్ తీసుకోండి.